Srisailam నుండి పది కిలోమీటర్ దూరంలో ఉన్న శిఖరేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ నుండి చూస్తే Srisailam గోపురం కనబడుతుంది. ఇది శిఖరేశ్వర స్వామి టెంపుల్. చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి Srisailam దగ్గరలో ఉన్న శిఖరం దగ్గరకు వచ్చినాం. ఇక్కడ నుండి Srisailam వచ్చేసి పది కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ ఏంటంటే శిఖరేశ్వర స్వామి దేవాలయం. అలాగే ఇక్కడ నుండి నంది ఉంటాడు. నంది చెవులో నుంచి చూస్తే Srisailam లో ఉన్న గోపురం అంతా కనబడుతుందంట. వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అలాగే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కొక్కరికి వచ్చేసి టికెట్ వచ్చేసి ఇరవై రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ టికెట్ వచ్చేసి ముందుకు వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే యొక్క శిఖరేశ్వర స్వామి దేవాలయం. అక్కడ పైన వచ్చేసి నంది ఉంటాడు. అక్కడ నుండి మనం చూడవచ్చు, చూడాలి. ముందుకైతే వెళ్దాం. వీడియో వచ్చేసి పూర్తిగా చూసి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కనపడదంట ఇంక చూసేం లాభం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుండి అయితే చెవుల నుంచి చూస్తే మనకి Srisailam వచ్చేసి పది కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ ఉన్న గోపురం అంతా కనబడుతుందంట. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మహిమ ఉంది ఇక్కడ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, శ్రీశైల క్షేత్రంలో దగ్గరలో చాలా అంటే చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. మీకు తెలియని చాలా వీడియో వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. చాలా మహిమగల టెంపుల్స్ అయితే ఉన్నాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన గంట సింబల్ ఉంటాయి కదా, దాన్ని యాక్టివ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి. ఇంకా చాలా వీడియో చాలా ఉంది. ఇంకా శిఖరేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. ఆ వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేసుకోండి.
ఆ రోజు నైట్ అంటే ఇవన్నీ చూడలేకు ఇట్లా చూస్తే పైకి ఎక్కితే అండ్ నంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది శిఖరేశ్వర స్వామి దేవాలయం. లోపలికి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది స్వామి వారు అయితే ఉన్నారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, మీకు సేమ్ శ్రీశైల క్షేత్రంలో ఎలాగ ఉంటాడో ఇక్కడ శిఖరేశ్వర స్వామి కూడా సేమ్ అలాగా ఉంటాడు. చూడండి ఫ్రెండ్స్, శిఖరేశ్వర స్వామి దేవాలయం చూసి చాలా అందంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దగ్గరలో వచ్చేసి స్వామి వారు ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసినందుకు thanks. Next వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.